చంద్రబాబు నాయుడు గారు తనయుడు నారా లోకేష్ గారు పాదయాత్ర 2 సంవత్సరాలు అయింది. కాబట్టి మన నారా లోకేష్ గారి ఆదేశాల మేరకు రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు ఈ కార్యక్రమం చేయడం జరుగుతుంది. కాబట్టి తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో కేక్ కట్టడం జరుగుతుంది.
లోకేష్ అన్న నాయకత్వం, లోకేష్ అన్న నాయకత్వం, చంద్రబాబు నాయుడు నాయకత్వం, చంద్రబాబు నాయుడు నాయకత్వం, జయరామన్న నాయకత్వం, జయరామన్న నాయకత్వం, నారాయణ స్వామి నాయకత్వం, నారాయణ స్వామి నాయకత్వం.
అబ్బా, నేను మస్తాన్ పెడతానబ్బా.
జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం.
తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ గారు అధికారంలో లేనప్పుడు పాదయాత్ర చేపట్టడం జరిగింది. ఈ రోజుకి 2 సంవత్సరాలు పూర్తి చేసుకుని ముగించుకోవడం జరిగింది. నారా లోకేష్ గారు పాదయాత్ర చేస్తున్నప్పుడు 97 కాన్స్టిట్యున్సీల్లో పాదయాత్ర చేస్తే 90 కాన్స్టిట్యున్సీలో ఈరోజు మనము ఎమ్మెల్యే కూటమి, తెలుగుదేశం పార్టీ కూటమి అధికారంలోకి వచ్చాము. ఎమ్మెల్యే 90 సీట్లు కూడా గెలవడం జరిగింది. నారా లోకేష్ గారు తెలుగుదేశం పార్టీ కష్టకాలంలో ఉన్నప్పుడు పాదయాత్ర చేపట్టాడు. ఆ తరుణంలో వాళ్ళ నారా తారక రత్న కూడా చనిపోతే, అలాగే ఇంకా కొన్ని పోలీసు వారు అడ్డంకులు, కేసులు ఎన్ని ఇబ్బందులు పెట్టారు. కార్యకర్తలు అయితే, నాయకులను అయితేనేమి, నారా లోకేష్ గారిని అయితేనేమి ఇబ్బందులు పెట్టినా కూడా పాదయాత్ర ఎక్కడే కానీ స్టాప్ చేయకుండా దాన్ని అడ్డంకులు ఎన్ని వచ్చినా ఎదుర్కొని ఈ రోజు పాదయాత్ర సందర్భంగా ఆ రోజు కష్టాల్లో నడిపించిన వ్యక్తి నారా లోకేష్ గారు. ఇప్పుడు మనము అధికారంలోకి వచ్చాము. ఆ రోజు కష్టకాలాలు చూసాము. ఈ రోజు నారా లోకేష్ గారు రెడ్ బుక్ అని చెప్పి ఆ రోజు కొంతమంది అధికారులను కూడా చేర్చడం జరిగింది. ఈ రోజు ప్రతి ఒక్కరిని మన నారా లోకేష్ గారు కార్యకర్తలను అయితేనేమి, తెలుగుదేశం నాయకులను అయితేనేమి, పదవులు ఇవ్వాలన్నా ఏమన్నా నాయకులకి చెప్పినవి నెరవేర్చాలంటే ఇప్పుడు నారా లోకేష్ గారే కార్యకర్తలు చూస్తున్నారు. నారా లోకేష్ గారు ఏ దేశంలో కూడా సభ్యత్వంలో లేని విధంగా మన రాష్ట్రంలో కోటి సభ్యత్వాలతో ఈరోజు తెలుగుదేశం పార్టీని అధికారంలోకి వచ్చాక కోటి సభ్యత్వాలు నారా లోకేష్ గారు తీసుకోవడం జరిగింది. అలాగే కార్యకర్తల నిధి అని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అలాంటి నారా లోకేష్ గారికి ఈ రోజు 2 సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా ఆయనకి ఆయురారోగ్యాలు ప్రసాదించాలని కోరుకుంటూ, భగవంతుని కోరుకుంటూ అవకాశం ఇచ్చిన వాళ్ళందరికీ ధన్యవాదాలు, సెలవు తీసుకుంటాం.
రాష్ట్ర పార్టీ ఆదేశాల మేరకు నారా లోకేష్ గారు పాదయాత్ర చేపట్టి సుమారుగా 2 సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా ఈరోజు పార్టీ కార్యకర్తల సమక్షంలో కేక్ కట్ చేసుకోవడం జరిగింది.
2 సంవత్సరాలు యువగళం యాత్ర ముగించుకునే సందర్భంగా ఈ రోజుకు 2 సంవత్సరాలు అయ్యి గడిచింది. మన నారాయణ స్వామి పార్టీ ఇంటిలో కార్యాలయంలో ఈ సంబరాలు జరుపుకుంటున్నందుకు, ఈ సంబరాలు జరుపుకున్న వచ్చినట్టు తెలుగుదేశం కార్యకర్తలందరికీ నా యొక్క నమస్కారాలు. ఈరోజు నారా లోకేష్ చూడండి, గతంలో వైఎస్ఆర్ వాళ్ళు పాదయాత్రకు కానీ పర్మిషన్ లేకోకున్నట్ల ఎన్నో ఇబ్బందులు పెట్టి ఆయన గురి చేశారు. కానీ అవన్నీ లెక్క చేయకున్నట్ల ఆయన ఆంధ్రప్రదేశ్లో ఎన్ని ఎండ ఉన్నా, గాలి ఉన్నా, వాన ఉన్నా, వాళ్ళ ఇంట్లో మరణాలు జరిగినా కానీ వాళ్ళ మామగారు లెక్క చేయకోకున్నట్లు ఆయన పాదయాత్ర యువగళంలో ముందుకు దూసుకెళ్లి పార్టీ కార్యకర్తల్లోన ఒక ఇమ్యూనిటీ పవర్ తెచ్చిన వ్యక్తి నారా లోకేష్ గారు.
మనకు పోయొచ్చారు. పెట్టుబడులు కూడా మన రాష్ట్రానికి చాలా మంది మేము వస్తాం, మేము పెడతామని చెప్పి రావడం జరిగింది. ఈరోజు పేపర్లో కూడా ప్రతి ఒక్కరు చూసింటారు. కాబట్టి ఇది కూడా మన లోకేష్ బాబు గారు, నారా చంద్రబాబు నాయుడు గారు ఏరియా దేశాలకు వెళ్ళి మన రాష్ట్రానికి నిధులు పెద్ద ఎత్తున తీసుకురావడం జరుగుతుంది. మస్తన్న, రెండు మాటలు.